Hi viewers, Macherla real estate YouTube ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అతి తక్కువ ధరలో 22 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే భూమి అయితే అమ్మకానికైతే మన ఛానల్ ద్వారా తీసుకొచ్చాము. తార్ రోడ్ నుంచి ఒక పావు కిలోమీటర్ మట్టి రోడ్డుకి అయితే రావాలన్నమాట. 30 అడుగుల డొంక అనమాట. కార్లు, ట్రాక్టర్లు, లారీలు, బైక్లు అవైలబుల్గా ఇబ్బంది లేకుండా వర్షాకాలమైనా ఎండాకాలమైనా ఎటువంటి ఇబ్బంది లేకుండా ల్యాండ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. నక్ష రోడ్ అనమాట. విలేజ్ మ్యాప్లో కూడా 30 అడుగుల డొంక అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంది ల్యాండ్కి బాట వచ్చేసి 100 ఫీట్ల రోడ్ నుంచి డొంక రోడ్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఏ ఇబ్బంది లేదనమాట ట్రాన్స్పోర్ట్కి అయితే. మరి ల్యాండ్లో అయితే ప్రజెంట్ అయితే బొప్పాయి, కంది, మిర్చి పంటలైతే వేశారనమాట రైతులు వచ్చేసి. మరి ల్యాండ్లో ఈ వీడియోని పూర్తిగా ఎండంత వరకు చూడండి. ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియో చెప్పడం అయితే జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడైతే మనకు చూస్తున్నాము ఇది బొప్పాయి తోట అనమాట. మొత్తం రోడ్ ఫేసింగ్ అయితే కలిగి ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఒక 10 ఎకరాలు వచ్చేసి ఆపోజిట్ ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట. మొత్తం 22 ఎకరాలు అమ్మకానికైతే సిద్ధంగా ఉందన్నమాట మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. మొత్తం రెడ్ అండ్ బ్లాక్ సాయిల్ కలిగి ఉంటుంది. రెండు మిక్స్డ్ సాయిల్ అనమాట. సాయిల్ చూసుకుంటే ప్రజెంట్ అయితే ఒక 10 ఎకరాల్లో మిర్చి అయితే సాగు అయితే చేస్తున్నారన్నమాట. ఒక 11 ఎకరాలకు ఒక బోర్ అయితే ఉంది. మరొక 11 ఎకరాలకైతే బోర్ అయితే లేదన్నమాట. ఈ వీడియోని పూర్తిగా ఎండ్ అయ్యేంత వరకు చూడండి. ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు జిల్లా దుర్గి మండలం ల్యాండ్ వచ్చేసి. మరి ల్యాండ్ యొక్క విలేజ్ చూసుకుంటే పట్లవీడు అనమాట. ల్యాండ్ వచ్చేసి బోర్ అయితే పీకుతున్నారనమాట. బోర్ అయితే కాలిపోయింది. ఒక బోర్ అయితే ఉందన్నమాట ఈ మిర్చి తోటలో. 3 అంగళాల వాటర్ అయితే ఒక 11 ఎకరాలకి పుష్కలంగా ఉందన్నమాట. ఫుల్గా వాటర్ అయితే వస్తాయి. ఏ కాలమైనా ఇబ్బంది లేకుండా 3 అంగళాల బోర్ అయితే ఉందన్నమాట. ఆల్రెడీ రైతు అయితే మిర్చికి నీరైతే కడుతున్నాడు అనమాట. ఫుల్గా 3 అంగళాలు అయితే బోర్ అయితే పోస్తుందన్నమాట. మరి ఇంకొక 11 ఎకరాల్లో అయితే బోర్ అయితే లేదనమాట. మరి ల్యాండ్ యొక్క ధర చూసుకుంటే ఒక 11 ఎకరాలు వచ్చేసి 13 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. బోర్ లేని భూమి వచ్చేసి మరొక 11 ఎకరాలు వచ్చేసి రైతు వచ్చేసి 12 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. బోరు ఉన్నదైతేనేమో 13 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. బోరు లేనిదైతేనేమో 12 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. మొత్తం 22 ఎకరాలు అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట. 1B అడంగులు, పహానీలు, పాస్బుక్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. మండల సర్వే తోటి మనకైతే కొలత కొలిసి సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. నలుమూలల సమానంగా అయితే ఉందన్నమాట. బిట్టు వచ్చేసి ఒక 11 ఎకరాలు, ఆపోజిట్ మరొక 11 ఎకరాలు అయితే ఉందన్నమాట. ఈ కంది, మిర్చి, బొప్పాయి వచ్చేసి 11 ఎకరాలు అనమాట. ఇంకో 11 ఎకరాలు వచ్చేసి కంది, మిర్చి అయితే రెండు పంటలు అయితే వేశారనమాట. రెండు కూడా ఈ మట్టి రోడ్డు ఫేసింగ్ అయితే కలిగి ఉంటుందన్నమాట. భూమి కూడా చాలా సారవంతంగా ఉన్నాయన్నమాట.
బొప్పాయి అయితే చాలా బాగా కాసిందనమాట. చాలా దిగుబడి అయితే వచ్చింది. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఒక 22 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. కాల్ చేస్తే ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్గా కాల్స్ అయితే ఎవరూ చేయొద్దు. ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఈ ల్యాండ్ అయితే ఫార్వర్డ్ చేసి Macherla Real Estate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా సైట్ విజిట్ అయితే ఒకరోజు ముందుగానే మన ఛానల్ ద్వారా బుక్ చేసుకోండి. తెలంగాణ బోర్డర్ నాగార్జున సాగర్కి ఈ ల్యాండ్ వచ్చేసి 45 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. హైదరాబాద్కి సుమారు 180 కిలోమీటర్ల డిస్టెన్స్ రావచ్చు. నల్గొండ జిల్లాకి వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.